Radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఆగమన కాలం సిద్ధపాటు కాలం. ఈ నాలుగు వారాల సిద్ధపాటునందు మనకు ఎంతోమంది ఈ ప్రయాణంలో, ఈ సంసిద్ధతలో తోడుగా అండగా నిలుస్తుంటారు. ప్రవక్తల మొదలు చివరికి గాబ్రియేలు దూత, స్వయాన మరియ తల్లి, వీరందరూ తమ పాత్రను పోషిస్తూ క్రీస్తు భగవానుని రాకకై, జన్మమునకై మన హృదయాలను, మన జీవితాలను, మన కుటుంబాలను సంసిద్ధులను చేసుకోమని మనకు ఆహ్వానం పలుకుతుంటారు. కానీ వీరందరిలో అతి శ్రేష్టమైన భాగస్వామ్యాన్ని, బాధ్యతను నెరవేర్చువాడు బాప్తిస్మ యోహాను. బాప్తిస్మ యోహాను ఒక సత్యాన్వేషి, సత్యముతో జీవించినవాడు, సత్యము కొరకు తన జీవితాన్ని పణంగా పెట్టినవాడు. అందుకే స్వయాన యేసు క్రీస్తే బాప్తిస్మ యోహాను యొక్క గొప్పదనాన్ని కూర్చి సువిశేషాలలో పలికి ఉన్నాడు. నేటి సువిశేషములో యేసు ప్రభు తన శిష్యులను అడుగుతూ, ఏలియా ప్రవక్త ఎందుకు అందరికంటే ముందుగా రావాలి? ఏలియా ప్రవక్త రాకలలో ఆయన చేసిన పనిలో ప్రజలను దేవునితో మమేకం చేస్తూ ఉండటానికని చెప్తూ, తరువాత ఏలియా ప్రవక్త కంటే మరి ముఖ్యమైన పనిని, సక్రమ మార్గములో నడిపించే పనిని తన భుజస్కంధాలపై వేసుకునేవాడు బాప్తిస్మ యోహాను అని యేసు ప్రభు తన శిష్యులకు తెలియచేస్తున్నాడు. ఏలియా ప్రవక్త, యెషయా ప్రవక్త, యిర్మీయా ప్రవక్త, దానియేలు ప్రవక్త, తదనంతరం వచ్చిన ప్రవక్తులందరూ యేసు ప్రభు కోసమై మార్గాన్ని సిద్ధం చేసినప్పటికీ బాప్తిస్మ యోహానులో మాత్రం ఈ ప్రవక్తల ప్రవచనాలన్నీ నెరవేరుతూ పాత నిబంధనకు నూతన నిబంధనకు ఒక వారధిగా, ఒక మధ్యస్థ వ్యక్తిగా, ప్రవక్తగా, సత్యాన్వేషిగా బాప్తిస్మ యోహాను మనకు పరిచయమవుతున్నాడు. మరి ఈ ఆగమన కాలంలో మన హృదయ శుద్ధిని, హృదయ పరిశుద్ధతను, సిద్ధపాటును కోరుకునే మనం ప్రవక్తల స్వరాలను ఆలకిస్తూ వక్ర మార్గాలను సక్రమం చేసుకుంటూ ఉండాలి. మరి ఈ ప్రవక్తలందరిలో అతి శ్రేష్టమైన బప్తిస్మ యోహాను సత్య స్వరమును, సత్యాన్వేషి స్వరమును ఆలకించుటకు మనం సిద్ధంగా ఉన్నామా? హృదయ శుద్ధిని పొందుటకు సంసిద్ధతను చూపుతున్నామా? వక్ర మార్గాలను సక్రమం చేయుటకు కంకణం కట్టుకొనుకుంటున్నామా? సత్యాన్వేషులుగా రూపు చెందుటకు సిద్ధంగా ఉన్నామా? ఆలోచిద్దాం, ప్రార్థిద్దాం, ధ్యానిద్దాం. ఆమెన్.